అనుకుంటున్నాడు, తప్పు చేస్తున్నాడు. తప్పుని సరి చేసుకొని ఎంఆర్ఓ కాడ అనవసరంగా పొలాలు కొనేటివి పోయి కంప్లైంట్ చేస్తాడు. అంటే నువ్వు చేస్తున్నటువంటి దందాన్ని మేమేమన్నా నా పిల్లలు కానీ, నా కార్యకర్తలు కానీ, నా వెంట ఉన్న ఫాలోయర్స్ కానీ ఎవరన్నా నీకు కామెంట్ చేసి అధికారికి కానీ, ఎవరికైనా ఎస్పీకి కానీ, ఇట్లా జిల్లా కలెక్టర్కి కానీ కంప్లైంట్ చేసిన దాఖలాలు ఏమన్నా ఉన్నాయా? అట్లలే. నువ్వు ఎందుకు నువ్వు ఇష్యూని పెద్దగా చేసుకుంటున్నావు? నువ్వు పెద్ద ఇష్యూ పెద్దగా చేసుకుంటున్నాడు. ఎంఆర్ఓ దగ్గర నాకు స్వయంగా విఆర్ఓని పంపించినాడు పొలం దగ్గరికి. 40-50 ఏళ్ళ పొలంలో డ్రిప్ ఇరిగేషను, చెట్లు అన్నేస్తే దాంట్లో ఆన్లైన్ లే పొలంలో పని చేస్తున్నారు సార్ అంటే ఇంకా ఎవరేం పని చేస్తలేరా? ఇంకా వాళ్ళ పొలాలు కొన్నోళ్ళు వాళ్ళు ఎవరేం రికార్డు ఎవరేం చేస్తలేరా? ఒక పెద్ద మనిషి దాదాపుగా మరి 4 ఎకరాలు ఉంటే వంక వాగులు చేసుకుని తింటున్నారు, అట్లాంటివి రాయండి. ఒక పెద్ద మనిషి, నేను ఇంకా నోరు ఇప్పితే మొత్తం ఇష్టం చెప్పాల్సి వస్తుంది. ఇవి మంచి పద్ధతి కాదు అంటున్నా. గ్రామంలో ఏ స్థాయికి తగ్గట్టు ఆ స్థాయి ఉంటే మంచిది. స్థాయికి మర్చి విమర్శించే స్థాయికి వచ్చిందనుకో, అది చిన్న చేస్తున్న పని, చిన్నని ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ఇబ్బందే. చిన్నని ఎవరైతే ఎంకరేజ్ చేస్తారో ప్రతి ఒక్కరికి ఇబ్బందే. రేపు గ్రామంలో కక్షలు పడినాయంటే ఒక చిన్న నుంచే. ఇది పక్కా. అవతల క్యాడర్కి కానీ, అవతల పిల్లలకు కానీ, అవతల మొత్తం మా పిల్లలకు కానీ అందరికీ పార్టీ వచ్చింది, దాన్ని సద్వినియోగం చేసుకొని పని చేసుకోరా అంటే దీనికి పని పాటలే. ఎవడు వైఎస్ఆర్ వాళ్ళు పాపం ఎక్కడున్నారో ఏం కథనో ఒక్క మాట మాట్లాడతలేరండి. ఎక్కడ ఎవరితో ఏం నడపాలో అవి నడిపిస్తున్నారు. అది గ్రహించాలా, మనం ఏం తప్పు చేస్తున్నామా ఏం చేస్తున్నామని. నేను మా పార్టీల గురించి నేనే చెప్పుకుంటే అది ఏమవుతుంది? అది పార్టీ బలహీనపరుచుకున్నట్లయితుంది. వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలా. వాస్తవం తెలుసుకోకుండానే ఒక అనవసరంగా నన్ను వానికి గన్ను కావాలన్నా, భాస్కర్ శెట్టికి గన్ను కావాలని అప్లికేషన్ పెడతాడు. గన్ను ఆయన గన్ను ఇచ్చి ఇప్పటికే ఏ గన్ను లేకుండానే కత్తి కారము దబ్బనము పెట్టుకుని తిరుగుతున్నాడు. ఇంకా గన్ను ఇస్తే నిమిషంలో కాల్ చేస్తాడేమో వాడు. మళ్ళీ నన్నే నాకే ప్రాణహాని ఉందని నా మీద ఆరోపణలు చేపిస్తారు. ఎవరు చేపిస్తున్నారు ఏం కదా అన్ని తెలుసు నాకు, కానీ అది మంచిది కాదు అంటున్నా నేను. చేపించే వాళ్ళకి ఇది ఎవరైతే చేపిస్తున్నారో ఇది మంచిది కాదు. నేను అలాంటి నైతిక విలువలు లేవు నాకు, నేను అట్లాంటి దాంట్లోకి తావివ్వలే. నేను చెప్పాలనుకుంటే నిమిషం పట్టదు ఒక్కొక్క లీడర్ గురించి, అవసరం లేదు. ఇది గమనించాలా.
ఒక తెలుసుకోకుండా అర్ధాంతరంగా ఎట్లంటే ఎట్లే వాళ్ళు చేస్తున్న పనులు ఎన్ని లేవు. ఏదైనా డెవలప్మెంట్ గురించి చేసుకోవాలా, స్కూల్ డెవలప్మెంట్ చేయాలా. ఎకరా 27 సెంట్లు ఆయనకి ఈయనకి ఏమన్నా ఊక ఈ సరదా వచ్చింటుందా? ఏడబ్ల్యూ ల్యాండ్ ఆయన తీసుకునే 240 భాస్కర్ శెట్టిది. ఆ దాంట్లో రస్తా మామూలుగా ముందు సేనోడు వెనక సేనోడికి ఇవ్వాలని గౌరవ ముఖ్యమంత్రి చెప్పినాడు. తెలియదా మనకి? రూల్స్ రెగ్యులేషన్స్ తెలియకుండా పోయి మళ్ళీ సిఐ గారికి కంప్లైంట్ చేస్తాడు. సిఐ గారికి చెప్పినా నేను విషయం, ఇది సార్ ఇది సార్ ఇది అంటే అవును లేదు కరెక్ట్, వన్ డాక్యుమెంట్ చెక్ చేయండి, లింక్ డాక్యుమెంట్ తీసుకో, వానికి పట్టా ల్యాండా ఏం ల్యాండ్ అని. ఎస్సీలను పిలిపించు, ఎవరినో అన్యాయక్రాంతంగా తీసుకున్నాడు అంటున్నాడు, ఎస్సీలను పిలిపించుకోండి. పేపర్లో రాయడం ఏంది? ఎస్సీలను పిలిపించి ఆ ల్యాండ్ అన్యాయక్రాంతమా, డబ్బులు ఇచ్చినాడా, రిజిస్టర్ ఊగ చేస్తారా? ఇవన్నీ అన్నీ చూసుకోవాలి, వాస్తవాలు తెలుసుకొని. లేనిపోని వాడు వార్త విలేకరి ఇంత ప్రమాదకరమైనటువంటి వార్త రాసి ఎంతమందిని ఇబ్బందులు పెడుతున్నాడు. తప్పు కదా అది. ఈ ఏంటి ఇవన్నీ వార్త ఇట్లా రాయడం?
అన్ని వాస్తవాలు.
అన్ని అవాస్తవాలు. ఒక్కటన్నా ప్రూఫ్ ఉండాలా? అరే 40 లక్షల రూపాయలు ఈరోజు మీడియా ముందర చెప్తున్నా, దాదాపుగా నేను నా తోటి మిత్రులు పారిశ్రామికవేత్తలు నాకున్నటువంటి పరిచయాలతో రాముల దేవాలయానికి 40 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి నిర్మాణం కొరకు పునర్నిర్మాణం కొరకు పాటుపడుతుంటే ఒకడొకడో ఆరోపణలు, ఎండోమెంట్తో కొట్టినాడు, ఆడగొట్టినాడు, ఈడగొట్టినాడు. ఏంది? చేయండి రా, చేయండి, చేస్తే తెలుస్తుంది మీకు. వాస్తవాలు తెలుసుకోకుండా మాట్లాడితే చిన్న దీనికంతటికి ఊర్లో ఏమైనా జరిగిందంటే ఆ అబ్బాయి తప్ప వేరే వాళ్ళ మీద మేము అనడానికి కూడా ఆస్కారం లేదు. ఆ అబ్బాయి తారాస్థాయికి చేరుకున్నారు. ఆ అబ్బాయిని గిన ప్రతిపక్షం వాళ్ళు, అధికార పార్టీ వాళ్ళు గిన ఎంకరేజ్ చేయకోకుండా ఇంతటితో స్టాప్ చేయించుకొని ఎవరు మన పార్టీ దెబ్బతింటుంది, మనలో ఐక్యత తగ్గిపోతుంది, అనైక్యత ఏర్పడుతుంది, ప్రతిపక్షాలకు బలమిస్తున్నాం అని గ్రహిస్తే పార్టీ ముందరకు పోతుంది. లేదంటే ఈ గ్రామంలో కక్షలకు దారి తీయడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చిన్న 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 చిన్నతోనే జరుగుతుండేది ఇదల్లా. ఆ అబ్బాయి కూడా తారాస్థాయికి చేరుకున్నాడు. అది ఇంకా దాని తీవ్రతంగా ఆ కేసులు, ఆ కథలు, ఆ జైళ్ళు, ఎంతో మంది చిన్నలు నా దగ్గర 100 మంది చిన్నలు ఉన్నారు. అట్లాంటి చిన్నలు నేను ఒక్కరి గురించి కూడా విమర్శించేటువంటి స్థాయికి దిగజారలే. ఆ చిన్నకి చెప్పలేకపోతున్నారు. ఆ చిన్నకి చెప్పలేకపోతే మీ స్థితిగతుల గురించి చెప్పాల్సి వస్తుంది. మా చిన్న కట్టులు 100 మంది ఉన్నారు. ఆ చిన్నలు చెప్తారు, ప్రతిపక్ష పార్టీని చెప్తారు, అనధికార పార్టీని చెప్తారు. అవసరమా? ఊర్లో ఇది ప్రశాంతంగా ఉన్నప్పుడు ఆ అబ్బాయిని ఎవరు అంచలేకపోతున్నారు అంటే మేము డబ్బులు ఇవ్వాలన్నా? ప్రతిదీ బ్లాక్మెయిల్, డబ్బులు ఇస్తే డ్రాప్ అవుతాడు, డబ్బులు అడుగుతాడు వాడు. డబ్బులు అడిగితే ఇవ్వాలన్నా ఆయనకి?
ఆ అబ్బాయి తారస్థాయికి చేరుకున్నాడు. అనవసరంగా లేనిపోని దాంట్లో ఇరుక్కుంటున్నాడు, మమ్మల్ని ఇరికిస్తున్నాడు, అందరిని ఇరుక్కుంటాం. ఇంకా ఊరు ప్రశాంతంగా పెట్టదలుచుకోలే. అందుకే అందరికీ ఇబ్బంది కనుక నేను చెప్తున్నా, మా మిత్రులకు చెప్తున్నా, మా పార్టీ మిత్రులకు, ఇది ఎంకరేజ్ చేయడం అనేది ఇంతటితో స్టాప్ చేసుకుని వారికి బుద్ధి చెప్పుకోవడమా లేదా దీన్ని కంటిన్యూ చేస్తారా, ఇంకా దాని యొక్క పర్యవసానం ఆ కథ కర్మ అవన్నీ దేవునికి. ఇంకా ఎస్సీలు దాదాపుగా ఇంత పెద్ద ఊర్లో 20,000 పాపులేషన్ ఉంది, 13,500 ఓట్లు ఉన్నాయి. ఈరోజు ఇంత పాపులేషన్లో ఏ ఒక్క వ్యక్తి వచ్చి నా ఇంటి దగ్గరకు వచ్చి చిన్న అన్యాయం జరిగిందని చెప్పతే ఇంతమంది మీడియా మిత్రులు కాదని తప్పు చేయడానికి ఎలాంటి సాహసం చేస్తారు? ఇసుక అన్నారు, గ్రావెల్ అన్నారు. ఏ ఒక్క గ్రావెల్ కానీ అమ్ముకున్నట్లు కానీ ఇసుక కానీ అది తప్పుడు పని, తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. అది వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలి. ఈరోజు చిన్న చేస్తున్నటువంటి పని అవతల మా పార్టీలే, అవతల ప్రతిపక్షంగా రెండు వర్గాలు ఉన్న వాళ్ళమే మేమే ఇబ్బంది పడుతున్నాం. ఈరోజు ఈ పిల్లోడు చేసినటువంటి తప్పుడు సమాచారానికి అవతల వాళ్ళు కానీ తినాలన్నా కూడా ఎంతోమంది నా కాడ చెంచా గ్యాంగ్ ఉందంట. చెంచా గ్యాంగ్ అనేది ఒక మాట ఒకసారి నువ్వు అనేటప్పుడు 3 ఏళ్ళు నీకెళ్ళి చూపిస్తున్నాయని ఆలోచన చేయవా? ఆ గ్యాంగులు ఏం చేస్తున్నారు అని నేను విడమర్చి పత్రికా విలేకరుల ముందర చెప్పాలనా? నిన్ను అనలేక నిన్ను ఎంతో ఇబ్బంది పెడుతున్నారు, నువ్వు ఈ ఊరిని నాశనం చేయనీకి పట్టినావు. నువ్వు ఈరోజు ఎస్సీ కార్పొరేషన్లో దాదాపుగా 20 మంది బెనిఫిషియర్లు ఉంటే మీ నాయనకు ఒక భాగము, నీకు ఒక భాగం ఇస్తారా? నీకు మీ నాయనకు ఒక భాగం ఇచ్చి దళితుల్ని మోసం చేసుకుంటూ ఊర్లో ధనికులతో అనేకమైనటువంటి లంచాలకు పాల్పడి నువ్వు జరుగుతున్నటువంటి స్థలాలు పసుల సెట్ ఈరోజు ఊరు బస్సులు ఆగుతున్నటువంటి స్థలాన్ని ఆక్యుపై చేస్తే ఎంత లంచం తీసుకుంటున్నావు నువ్వు వాళ్ళతో? ఆంధ్ర బ్యాంక్ పక్కన 12 సెంట్లు గ్రామానికి సంబంధించినటువంటి లెట్రిన్ ఉంటే అది కబ్జా చేస్తే దాన్ని మాట్లాడనీకి లేదు. కానీ ఈరోజు వాళ్ళు అందుకే నన్ను తడుకోవద్దండి, తడుకొని ప్రతిపక్ష పార్టీలకు వాళ్ళు ఎవరెవరు ఏమేం చెప్తున్నారు ఏం కథ. ఈరోజు జీతాలు 20 మంది ఎస్సీలకు ఇవ్వకపోతే వైఎస్ఆర్ పార్టీతో మాట్లాడతాడు చిన్న, మాట్లాడి జీతాలు ఇవ్వొద్దండి అని చెప్పి చెప్తాడు. ఎంతవరకు ఇది సమంజసం? ఇది వార్త అర్థం కావటం లే ఆ పిల్లోనికి తారాస్థాయికి. నువ్వు ఉండేది టీడీపీలో చైర్మన్గా, బాయ్స్ హై స్కూల్ చైర్మన్ ఉన్నావు. మొన్నటికి మొన్న DO phone చేసి అర్జీ పెట్టి ఈ గ్రౌండ్లో ఫంక్షన్ జరగకూడదు, ఈ గ్రౌండ్లో రూమ్లో అరటి పనులు పెట్టకూడదు. ఏంది నువ్వు చేసే పని? ఒక పని చేసేటప్పుడు ఆలోచన చేయాలా, అరే నేను ఆ పార్టీలో ఉన్నా, నేను ఎక్కడున్నా, నువ్వు ఏం చేస్తున్నావు, ఇది నీ తెలియని అమాయకత్వం వల్ల నువ్వు ఏం నెత్తి మీదకి తెచ్చిపెట్టుకుంటున్నావు? నువ్వు తెప్పించుకునేది కాక మమ్మల్ని అంతకులు చేస్తున్నావు. ఇది రేపన్నా జరగకూడదు, ఏదైనా జరిగితే కూడా ఎవడు బాధ్యుడు దీనికి? ఊరు ప్రశాంతంగా ఉంది, లేని కక్షలకు దారితీస్తున్నావు. నువ్వు యా స్థాయికి పోయేది కూడా తెలియటం లే నీకు.
కనీసము వాస్తవాలు తెలుసుకోకుండానే ఒక అన్ని అక్కడ ఇక్కడ ఎవరు హాస్పిటల్ కాడ ఎవరు, నీళ్ళ ట్యాంకుల దగ్గర ఎవరు, అవన్నీ నేనంటే ఎంత దూరం పోతుంది? అంటే ఎవరిని తిననీయకుండా, ఎవరిని కార్యకర్తల్ని ఆదుకోకుండా చూస్తున్నావు నువ్వు. నువ్వు చేసే ప్రయత్నాలు ఇవి. ఈరోజు 2 సంవత్సరాలు అయింది. జ్యోతిరావు పూలే స్కూల్లో దాదాపుగా కుక్కర్ అయితేనేమి, వాచ్మెన్ అయితేనేమి, హెల్పర్లు అయితేనేమి, టీచర్లు అయితేనేమి, గతంలో డిప్యూటీ సీఎం కె కృష్ణమూర్తి టైంలో మేమందరినీ కూడా ఎక్కించాం. 24 గంటల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ వస్తే ఆ వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన వెంటనే 24 గంటల్లో తీసేసినారు అందరినీ. ఈ రోజు 2 సంవత్సరాలు అయింది, ఒక్కరిని కూడా ముట్టుకోలేదు. అంటే మా నిజాయితీ ఎట్లా ఉంటుంది అనేది ఒక్కసారి ఆలోచన చేయాలి. ఆ టీచర్ అమ్మకి ఏం తెలుస్తుంది? ఆ టీచర్ అమ్మ, ఆ ప్రిన్సిపల్ గవర్నమెంట్ నుంచి తరిమి కొడితే వీటికి వచ్చి పడింది. పడి మళ్ళా పిల్లల సొమ్ముని దోచుకొని తింటుంది. దోచుకొని తింటామని నేను వాస్తవం అని చైర్మన్ ఖండిస్తే జ్ఞానేశ్వర గౌడ్ ఎన్నికల నుండి నడిపిస్తాడని చిన్న మాటలు చెప్తే చిన్న మాటలకి ఈ అమ్మాయి ప్రిపేర్ చేస్తుంది. ఇది వాస్తవం తెలుసుకోవాలా. ఒక తెలుసుకోకుండా ఇష్టానుసారంగా ఆ అమ్మాయి పోయి ఎస్పీకి ఇస్తే, జేసీ గారికి ఇస్తే ఎంత దూరం పోతుంది? జేసీ గారికి నేను వివరణ ఇవ్వాలి, ఇప్పుడు ఎస్పీ గారికి వివరణ ఇవ్వాలి. ఇలాంటివి అన్నీ అరే వాస్తవంగా మేము పర్ఫెక్ట్గా పనిచేసే వాళ్ళని తప్పుడు దోవ పట్టించి హంతకులుగా దారి తీసేదానికి తావిస్తున్నారు. ఇది ప్రధానంగా చిన్ననే. ఈ చిన్న అనే తోడు ఈ ఊరికే శని పట్టుకున్నట్లు పట్టుకున్నవాడు. వాడు మరి వాడికి ఏమొస్తుందో తెలియదు కానీ, వానికి ఎంత తృప్తి, ఆత్మతృప్తి జరుగుతుందో తెలియదు కానీ ఊరు ప్రశాంతంగా ఉండనిచ్చేటట్లా కనపడలేదు. వానికి లేనిపోని ఇబ్బందులకు గురవుతాడు. ఆ గురి ఎందుకు ఈ మీడియా ముందర చెప్తున్నా అంటే, దాదాపుగా మమ్మల్ని హంతకులు చేయొద్దురా బాబు. వాస్తవము ఈడ మాట్లాడుతున్నాము, పని చేస్తున్నాము, డెవలప్మెంట్ చేస్తున్నాము, దాన్ని గ్రహిస్తున్నాము. అనవసరంగా రెచ్చగొడుతున్నావు, లేని అన్నదమ్ముల్లాగా ఉన్నటువంటి పార్టీలో కక్షలకు దారి తీపిస్తున్నావు నువ్వు. ఏ రకంగా వాళ్ళు వినతలకు కూడా తెలివి ఉండాలా? మూర్ఖంగా పార్టీ నష్టపోతుందా, పార్టీ బలపడుతుందా అనేది గ్రహించే శక్తి లేకపోతే పార్టీ నష్టపోతుంది. ఈ రోజుకైనా మేల్కోవాలా. చిన్న అన్నతోని ఎందుకు అరికట్టలేకపోతున్నారు? నా దగ్గర చిన్న అన్నతోళ్ళు 100 మంది ఉన్నారు. నేను నిమిషం పట్టదు మీ గురించి మీ డీటెయిల్స్ అన్నీ రాస్తే. ఇది వాస్తవాలు తెలుసుకోవాలా. ఒక భాస్కర్ శెట్టి వాడెవడయ్యా, వాడు 2 ఎకరాల 40 సెంట్లు వాడు స్వామీజీది ఆశ్రమాన్ని కొట్టేసి వాడు 240 సెంట్లు ఎక్కించుకుని వాడు ఇవాళ ప్రాణభయం ఉంది, జ్ఞానేశ్వర అనుచరులు చంపడానికి సిద్ధంగా ఉన్నాడు. నాకు ఆ శెట్టితో ఏమి, వర్తకులు ఉన్నారు దాదాపుగా 2000-3000 మంది ఉన్నారు వెల్దుర్తి గ్రామంలో. ఏ ఒక్కరితో అన్నా నాతో వాయిస్ తీసుకోండి, జ్ఞానేశ్వరుడు ఎట్లాంటోడు అని చెప్తారు వర్తకులు. ఈ భాస్కర్ శెట్టి చేసే ఆరోపణలు, వాడు వీడియోతో మా సొంత పెదనాయన కొడుకుతో నన్ను చంపడానికి కత్తి, కారము, దబ్బనాలు పెట్టుకుని తిరుగుతున్నాడంట వాడు.
ఇవన్నీ కూడా మేము ఎస్పీ గారి దృష్టికి తీసుకుపోతున్నాం. పోలీస్ సిఐ గారికి పంపించాను, ఎస్ఐ గారికి పంపించాను. ఇవన్నీ కూడా పంపించి వీళ్ళ మీద చర్య తీసుకునే దానికి మేము ఈరోజు కంప్లైంట్ దాకా ఎస్పీ గారి దగ్గర పోతున్నా. దాదాపుగా ఈరోజు ఆ అబ్బాయి 1 ఎకరా 27 సెంట్లు అవి గ్రామానికి సంబంధించి ఈ పంచాయతీ బోర్డు స్వీపర్లు ఆక్యుపై చేసుకుంటే వాళ్ళని ఖాళీ చేపించి 1 ఎకరా 27 సెంట్లు బిడ్డ పేరు మీద ఎక్కించుకుంటాడు. అంటే ఇంత పొలిటికల్ లీడర్లు ఉండి ఈరోజు సచివాలయం కట్టాలన్నా, ఒక గ్రంథాలయం కట్టాలన్నా, ఒక హాస్పిటల్ పశువుల ఆసుపత్రి కట్టాలన్నా మాకు స్థలాలు లేక ఇబ్బంది పడుతుంటే 1 ఎకరా 27 సెంట్లు కబ్జా చేస్తాడు వాడు. ఐసిడిఎస్ ఆఫీస్ కట్టాలి, వెలుగు ఆఫీస్ అగ్రికల్చర్ సంబంధంగా పురుషులకి స్త్రీలకి వెలుగు ఆఫీస్ ఎట్లా వచ్చిందో పురుషులకు కూడా అగ్రికల్చర్ కింద ఆఫీస్కి దాదాపుగా 25 సెంట్లు ఇవ్వాలి. ఇవన్నీ కూడా మేము ఆ ప్రణాళిక గీసి పెట్టుకుంటే ఈ అబ్బాయికి కొంతమంది మా పార్టీలోనే భాస్కర్ శెట్టికి సపోర్ట్ చేసి ఇబ్బందులు పెడుతున్నటువంటి వాస్తవాల్ని తల మునకలైతుంది మాకు. అరే వాడు తీసుకునేది ఏడబ్ల్యూ ల్యాండ్ స్వామీజీని స్వాహా చేసి ఈ రోజు 2 ఎకరాల 40 సెంట్లు ఐటీఐ కాలేజ్ మా దాంట్లో మేము 5 లక్షల అడ్వాన్స్ ఇప్పించి నెలకి 25,000 రూపాయలు రెంట్ ఇప్పిస్తున్న అబ్బాయికి వాడు ఆరోపణ చేస్తాడు నా మీద. కత్తి పసుపు కారం పెట్టుకుని తిరుగుతున్నాడు నన్ను చంపనీకి. మా పెదనాయన కొడుకుతో వీడియో ఆడియో రిలీజ్ చేసినాడు. వాడు మళ్ళీ ఆరోపణ చేస్తాడు. ఈ రోజు తారాస్థాయికి చేరుకోక ముందుకే ఎస్పీ గారి దృష్టికి చెప్పి ఇలాంటి వాళ్ళని మందలించకపోతే గ్రామంలో కక్షలకు కార్పణ్యాలకు దారి తీసినటువంటి వాళ్ళం అవుతాం. అందుకే దీన్ని ఇక్కడితో స్టాప్ చేయాలా. ఈ స్టాప్ చేసి ఇలాంటి వాళ్ళ మాటలు అధికారులు కానీ నాయకులు కానీ ఎవరు కూడా వినకూడదు. ఎందుకంటే ఇని నాయకులకు మధ్యన చిచ్చు పెట్టడానికి, అధికారులకు మధ్యన అనవసరమైన తల మునుకలు చేసుకుని కేసులకు దారి తీసే దానికి తావు వస్తుంది. కాబట్టి ఇంతటితో వాళ్ళకినా స్టాప్ చేసుకోకపోతే దీంతో ఇది విజృంభిస్తుందే తప్ప నా చిన్న లక్కటోళ్ళు 100 మంది ఉన్నారు నా దగ్గర, తారాస్థాయికే చేరుకుంటారు తప్ప ఏమి దీంట్లో లాభం ఉండదు వాళ్ళకు. వాళ్ళకు కూడా ఫ్యామిలీ అనేది ఉండాల, కనీసం ఫ్యామిలీ మ్యాటర్లు తెలుసుకుంటే బాగుంటుంది. భార్య పిల్లలు సంసారము ఎవరైనా డెవలప్మెంట్ గురించి అడుగుతాం కానీ చిన్న చిన్న ఇంతమంది విలేకరులు మిత్రులు ఉన్నారు, ఏ ఒక్క మిత్రుడుకు నా గురించి తప్పుగా రాస్తే మీకే తెలుసు నేను ఎలాంటి పనులు చేస్తున్నాను ఏం కథ అనేది. అందుకే ఇంతమంది రాయలేంది ఆ బ్యూరో అయినా వార్త అయినా రాయడం అనేది ఎంతవరకు సమంజసం? దీనికి నేను స్పందించకపోతే మా ఎమ్మెల్యేకి నాకు మధ్య పెట్టడానికి ఎంతోమంది ప్రయత్నాలు చేస్తున్నారు. అవి మా ఎమ్మెల్యేకి తెలియాలా, మా ఎమ్మెల్యేకి నేను ఎలాంటి పనులు చేస్తున్నాం. ఈరోజు 12 లక్షల రూపాయలు పెట్టినా ఒక్క రూపాయి కూడా ఆశించలే ఊర్లో. ఈ గ్రామానికి నీళ్లు తీసుకురావడానికి కోసం రామిరెడ్డి మైన్ల నుంచి 12 లక్షల రూపాయలు తీసుకుని వచ్చాం.
దాదాపుగా రోడ్లలో రామ్తోటకి ఈరోజు రోడ్లు వేస్తున్నా, నీళ్లు తీసుకుని వచ్చినాం తొగుడుచేడు నుంచి. ఎన్ని రకాలుగా మనం ఏ రకంగా డెవలప్ చేయాలా? బ్రిడ్జి కింద పోతే బస్సు ఆర్టీసీ డిఎం నాకు ఫోన్ చేస్తాడు. అంటే అలాంటి 50 లక్షల రూపాయలు దగ్గర దగ్గర ఖర్చు పెట్టి మనం బ్రిడ్జ్ కింద అసౌకర్యం ఉంటే సౌకర్యం కల్పించడానికి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాం. అలాంటి ఇది ఒకరికొకరం డెవలప్మెంట్ చేసుకోవాలా. అధికారాన్ని దుర్వినియోగం చేసుకుంటా ఇట్లా చిన్న కట్టోళ్ళని పెట్టుకొని ఆ అమ్మాయి మీద ఆ అమ్మాయి చేస్తున్నది ఫ్రాడ్, ఆ ఫ్రాడ్ని ఫ్రాడ్ అని లేక సమర్థిస్తే తప్పు కదా అది. ఈరోజు భాస్కర్ శెట్టి 1 ఎకరా 27 సెంట్లు ఊర్లో ఎవరిని అడిగినా చెప్తారు. మళ్ళీ భాస్కర్ శెట్టికి 1 ఎకరా 27 సెంట్లు ఇవ్వాలా? గ్రామంలో ఎన్ని ఆఫీసులు లేవా? ఆఫీసులకు ఎక్కడ ల్యాండ్ ఇవ్వలేమా? కొంతమంది అనొచ్చు, అయ్యా బాబు మీరు కూడా కొంతమంది నాయకులు పట్టుకొని ఉన్నారు వాళ్ళ చేనుల కింద వాళ్ళు అంటే అది వాళ్ళ అనుభవంలో ఉంటారు, వాళ్ళ రికార్డులు ఉంటాయి, వాళ్ళ ఎంతో మంది నాయకులు ఉన్నారు అట్లా. అవి నేను కాదనటంలే. ఈ భాస్కర్ శెట్టి 240 పూల వీరమ్మనే డి పట్టా, అదే గవర్నమెంట్ ల్యాండ్. పట్టా ల్యాండ్కి రస్తా లేదని వాడు ప్రబోధిస్తాడు. పట్టా ల్యాండ్కి రస్తా లేకుండా ఎట్లన్నా ఉంటాయా? ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు? ముందు సేనోడు వెనక్కి సేనోనికి రస్తా ఇచ్చేది రాలా, ఇవ్వకపోతే కేసులు ఫైల్ అవుతాయని చెప్పి చెప్పాడు. ఇవన్నీ రైతులు కూడా గ్రహించాలా, నాయకులు గ్రహించాలా? ఓ అలాంటి వాళ్ళకు ప్రోత్సహించి అంటే రేపు స్థానిక ఎలక్షన్లో కానీ మాలో కలతలు లేపడానికి కొంతమంది ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని ఇలాంటి వ్యక్తుల్ని బకరగాళ్ళని పెట్టి, బకరాలు ఏమవుతాయి, బకరలు ఏమవుతాయి, గొర్రెలు ఏమవుతాయి, గొర్రెలు కోసేస్తారు లాస్ట్కి, బకరలు అవుతాయి. అవి బకరలను పెట్టుకొని ఈ పని చేయడం అనేది మంచిది కాదు, అది అందరికీ మంచిది కాదు. అది అందరినీ ఇబ్బందులు పెట్టి నా దగ్గర అట్లా పనులు మంచి పనులు చేయడానికే సపోర్ట్ చేయాలి కానీ ఇట్లా దానికి తావివ్వకూడదు. ఆ తావివ్వకుండా ఉండడానికి కోసమే ఈ యొక్క ప్రెస్ మీట్ ఒక ఉద్దేశము. దాదాపు మిత్రులందరూ కూడా మీకు వాస్తవాలు మీరే మీ మనసాక్షికి మీరే ప్రశ్నించుకోండి. ఈయన ఏం చేస్తున్నాడు ఊర్లో, మంచి చేస్తున్నాడా చెడ్డ చేస్తున్నాడా? ఈరోజు జాబ్ మేళా ఎంతమందికి ఉపయోగపడిందండి? 700 మందిని పిలిపించాం, 100 మంది సెలక్షన్ అయినారు. దాదాపుగా జాబ్ మేళా శ్యామ్ గారి చేతుల మీదుగా, ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా జాబ్ మేళా పెడితే మీరందరూ నిన్నటి మొన్న చూశారు. మరి ఎంతో మందికి మంచి మార్గంలో నడవాలని కడ సోమవారం లక్ష దీపోత్సవం చేస్తే ఎలాంటి కార్యక్రమం చేస్తామండి? అలాంటి కార్యక్రమాన్ని అడ్డుకునేటువంటి చిన్న DO గారికి చెప్తే ఎంతవరకు సమంజసం అండి? ఇది యా స్థాయికి పోతుందండి? ఇది నేను మా ఎమ్మెల్యే గారితో డిస్కస్ చేసి అతని యొక్క ఉద్దేశం ఏంది, ఏం కథ, ఈ అబ్బాయి చేస్తున్నటువంటి దాన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి ఖచ్చితంగా ఆ యొక్క మా పార్టీలోనే కొంతమంది ఆ అబ్బాయిని ప్రోత్సహిస్తున్నటువంటి వాస్తవాన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి ఇలాంటివి ఈ ఇట్లా డెవలప్మెంట్ చేస్తుంటే లాస్ట్కి భాస్కర్ శెట్టికి సపోర్ట్ చేయడం, భాస్కర్ శెట్టి కత్తి కారము ఇవన్నీ పెట్టుకొని తిరుగుతున్నాడు అంటే యా స్థాయికి? చెప్పే నాయనలకు కూడా పని పాట లేకుండా సొంతము బంధువులు రిలేషన్స్, మరి వాడు కూడా ఏ స్థాయికి నిన్ను చంపనీక మనుషులు పెట్టుకున్నారని ఒక ఆడియో రిలీజ్ చేస్తే ఎంతవరకు? నిన్న పోలీస్ సిఐ గారికి చెప్పాం, దాని మీద సిఐ గారు పిలిపించి విచారణ జరిపితే నా తప్పే సార్ అని చెప్పి చెప్పడం జరిగింది. అతని కోటింగ్ కూడా జరిగింది. ఇలాంటివి ఎవరు కానీ ఇట్లాంటి తప్పుడు వాక్యాలతో అందరికి కోటింగ్లు తప్ప ఏమి ఉండవు, కోటింగ్లు ఖచ్చితంగా జరుగుతాయి. ఈ తప్పుడు వార్త, తప్పుడు యొక్క సమాచారం, ఈ చిన్న మాట లేని అందరూ కూడా ఊర్లో లేనిపోని వాడి వాని మనసాక్షి. వాడు దాదాపుగా నా దగ్గర వాళ్ళ నాయన వాడు 5 లక్షల రూపాయలు టైటిల్ డీడ్ పాస్ పుస్తకం ఆన్లైన్ ఉందని నా దగ్గర వాని పొలం వచ్చి అమ్ముకొని 5 లక్షల రూపాయలు తీసుకుపోయినాడయ్యా. వాడు కూడా మాట్లాడతాడు, వానికి ఎక్కడి నుంచి వచ్చిందని నేనంటే, అరే మీ పెద్దలాస్తో ఏవో నీ దగ్గర టైటిల్ ఉంది, రికార్డు ఉంది, తీసుకున్నాం. అలాంటి వాడు కూడా మాట్లాడితే ఏం చేయాలి వాడిని? వాడు పోయి దాదాపుగా నేను ఎక్కడో ల్యాండ్ కొంటే బింగిదొడ్డి దగ్గర వాడు పోయి కంప్లైంట్ ఇస్తే వాడిని ఏమనాలంటావు మరి? ఎంఆర్ఓ దగ్గర వాని వ్యక్తిగత విషయాలకి ఇన్వాల్వ్ అవుతున్నాడు కదా వాడు. వానివేం నేనేమంటలేను. వాడు పోయి ఎంఆర్ఓకి పలానా అంటే ఇంకా అవతల లీడర్లు ఏం కొనిండరంటవా? అవతల లీడర్లు ఏం తీసుకోరంటవా? ప్రతిపక్షాలు ఎవరు తీసుకోరా? వాళ్ళ గురించి నా కాడ చిన్నలు 100 మంది ఉన్నారు. అలాంటి వాళ్ళతో నేను కూడా ఆఫీసుల చుట్టూ తిరిగితే పని పాట లేకుండా ఇది మంచి పద్ధతే అంటే తప్పు తప్పు అనాలా లీడర్లు కూడా. ఏ నోరు మీరా వెదవా అంటే దానికి ఒక అర్థం ఉంటుంది. అరే వాడిని ఎంకరేజ్ చేస్తున్నారు, ఎంకరేజ్ చూస్తే ఎంత దూరం పోతుందనేది తెలియటం వాళ్ళకు. గ్రామంలో కక్షలు తప్ప ఏం మిగిలవు. ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, దాదాపుగా వార్తా పేపర్లో ఒక వార్త రావడంతో దానికి నేను కౌంటర్ ఇవ్వాలనేటువంటి ఆలోచనతో మిత్రులందరినీ కూడా పిలుచుకొని ఈరోజు మీడియా మిత్రులందరినీ ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం చెప్పడం జరుగుతూ ఉంది. ఈరోజు దాదాపుగా కొంతమంది పని కట్టుకొని అదే పనిగా ప్రతిపక్షాలు అయితేనేమి, మా అధికారంలో అయితేనేమి ఒక వ్యక్తిని క్రియేట్గా చేసి ఆ అబ్బాయి చిన్న అనేటువంటి విలేకరి అనేకమైనటువంటి అనర్థాలకు దారి తీస్తున్నాడు ఊర్లో. ఈరోజు ఈ యొక్క వార్త ఆ అబ్బాయి నాకు తెలియదులే అనుకొని కొన్ని సంఘటనలు ఇక్కడ జరుగుతున్నటువంటి వాస్తవాలన్నిటి కూడా లేనిపోనివి కల్పితం కల్పించి మరి వార్త వాళ్లకు మెసేజ్ పాస్ చేయడం ఇవన్నీ కూడా ఆ యొక్క బ్యూరో దేవేంద్ర అనేటువంటి అబ్బాయి, ఆ అబ్బాయికి ఏమాత్రం కూడా తెలియదు. ఈరోజు స్థానికంగా వార్తా విలేకరు ఉన్నాడు, ఎంతోమంది విలేకరులు ఉన్నారు.
ఇక్కడ వార్తల గురించి వాస్తవాలు అవాస్తవాలు తెలుసుకొని రాయాల్సినటువంటి సబ్జెక్ట్ వాళ్ళలో ఉంది. ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి వార్త అమీర్ బాషా మరి ఈరోజు ఉన్నాడు. ఆ అబ్బాయికి మొత్తం తెలుసు ఇక్కడ స్థానికంగా ఎలాంటి స్థాయికి మేము మరి ధర్మంగా ఉన్నామా, గ్రామము శ్రేయస్ కోరుతున్నామా, ప్రజా శ్రేయస్ కోరుతున్నామా అనేటువంటి వాస్తవాలు ఆ అబ్బాయికి తెలుసు. కర్నూలు బ్యూరో నుంచి మరి తప్పుడు వార్తలు రాస్తున్నటువంటి, ఎంకరేజ్ చేస్తున్నటువంటి వ్యక్తి ఎవరయ్యేది కూడా చీకటిగా లోపల ఉంటే తెలియదనేటువంటి ఆ గుడ్డిగా ఉన్నారు. కానీ అది ఎవరు మాట్లాడిస్తున్నారు, ఎవరు చేస్తున్నారు అనే దాని మీద ఇది ఈరోజు ఈ యొక్క వార్త గురించి చెప్పడం జరుగుతుంది. ఆ దానికన్నిటిని విషయాన్ని తెలియజేయడం కోసమే మీడియా ముందుకు రావడం జరుగుతూ ఉంది. ఈరోజు ఆ అబ్బాయి దేవేంద్ర అనే అబ్బాయి ఎవరిని చూసి ఎందుకు రాయాల్సి వచ్చింది, 466 సర్వే నంబర్ గురించి మాట్లాడాడు. 466 సర్వే నంబరు దాదాపుగా 2 ఎకరాల 20 సెంట్లు రైతులు ఉన్నారు. వాళ్ళు రిజిస్టర్ చేసినారు, వాళ్ళ స్థితిగతులు క్లియర్ కట్గా వాళ్ళు రిజిస్టర్ చేసినారు. వాళ్ళు ఆ రైతులతో ఏమన్నా స్టేట్మెంట్ తీసుకున్నావా? అట్లా లే, ఊగా గుడ్డిగా రాసి ఈరోజు అనేకమైనటువంటి కేసులకు బనాయించి వ్యక్తిగత విషయాల్లోకి ఇన్వాల్వ్ అయ్యి లేనిపోని ఇబ్బందులకు గురి చేసేటువంటి స్థాయికి ఎదిగారు. మీరు ఇబ్బందులు పడుతూ, నన్ను ఇబ్బందులు పడుతూ అందరికీ ఇది మంచిది కాదు, శ్రేయస్కరమైనది కాదు. ఈరోజు నేను మీడియా మిత్రులకు అందరికి చెప్పేది ఏంటంటే, ఎస్పీ దగ్గరికి పోవాలనుకున్నా, ఇతని మీద కంప్లైంట్ చేయాలనుకున్నా, మరి బ్యూరో వాళ్ళని మేనేజర్ వాళ్ళని మాట్లాడాలనుకున్నా. ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నానంటే మీడియా మిత్రులకు లోకల్గా చాలామంది ఉన్నారు, దాంట్లో వాస్తవం అవాస్తవం వాళ్ళకి అందరికీ తెలుసు. మరి ఏ వార్త రాస్తున్నప్పుడు హెడ్ ఆఫీస్ నుంచి కిందటువంటి మండలానికి అలాట్ చేసినటువంటి విలేకరులతో సమాచారం తీసుకొని దాన్ని రాస్తే దానికి ఒక అర్థం ఉంటుంది. ఈరోజు ఎవరో చెప్పుడు మాటలని, వాళ్ళ మాటలు వీళ్ళ మాటలని, అవాస్తవమా వాస్తవమా, నిధులు స్వాహా అన్నాడు. నిధులు ఎక్కడ స్వాహా? దాదాపుగా 11 ఎకరాలు ఈరోజు జ్యోతిరావు పూలే స్కూల్కి నేను శాంక్షన్ చేయించాను. రైతులు ఉన్నారు, దాదాపుగా 4 ఎకరాల రైతులకు స్వయంగా డబ్బులు కట్టి నేను ఆ యొక్క జ్యోతిరావు స్కూల్కి నేనిస్తే, ఈరోజు ఆ స్కూల్లో ఆ చైర్మన్ ఎవరైతే ఉన్నారో ఆ అబ్బాయి కూడా నా దగ్గరనే ఉన్నాడు. మరి ఆ చైర్మన్ని ప్రిన్సిపల్ స్వయంగా నాకు పర్సంటేజ్ ఇవ్వాలనేటువంటి ఆలోచన ఎంత ఆయమ పర్సంటేజ్ ఇవ్వాలని చైర్మన్ని అడగడం ఆమె విజ్ఞప్తికి వదిలేస్తున్నా. ఆమె చేసే తప్పులు అట్లా ఇట్లా కాకుండా ఏసీబీ వాళ్ళలో 22 ఆయిల్ ప్యాకెట్లు దొరికితే దాదాపుగా 2 కేజీల చికెన్ తీసుకపోతే, ఫ్రూట్స్ తీసుకపోతే పిల్లలవి, మరి ఆ అమ్మాయిని ఎవరు అడిగేతులు లేరు. చైర్మన్ అడిగితే చైర్మన్ ఎన్నికల జ్ఞానేశ్వర్ గౌడ్ ఉన్నాడండి. చైర్మన్ ఎందుకుంటాడు? స్కూల్ డెవలప్మెంట్ కోసం ఉంటాడు. వాస్తవాలు అవాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలి.
ఊరికే మాట్లాడుకోకుండా ఆ అమ్మాయి తప్పు చేసి జేసీ గారి దగ్గర కంప్లైంట్ చేసి నాకు భయం ఉంది, అది ఉంది అని చెప్తే, ఈరోజు కస్తూర్బా స్కూల్ ఉంది, ఆ అమ్మాయి ఉంది, ఆ స్కూల్ టీచర్లు ఉన్నారు, మాతో ఎంత అన్యోన్యతతో ఒక సోదర భావంతో నాతో ఎంతో డెవలప్మెంట్ గురించి ఆ స్కూల్లో యొక్క అభివృద్ధి కొరకు నాతో డిస్కస్ చేస్తారు. అదే గర్ల్స్ హై స్కూల్ హెచ్ఎం గారు ఉన్నారు, టీచర్లు ఉన్నారు, వాళ్ళందరూ కూడా నాతో ఎంతో అన్యోన్యతతో ఒక సోదర సోదరి భావాలతో మేము పనిచేసుకుంటా ముందరపోతా ఉంటే, ఈ అమ్మాయికి ఏమాత్రము చైర్మన్తో అనుకువగా లేకుండా గోరంట్ల నుంచి డిప్యుటేషన్ మీద బాయ్స్ స్కూల్లో ఉంటూ ఏమో ఈరోజు వెల్దుర్తిలో డిప్యుటేషన్తో వచ్చి అనేకమైన అనర్థాలు దారితీస్తుంది. ఆ అమ్మాయికి ఏం తెలిసి వాస్తవం మాట్లాడుతుంది? ఈరోజు ఒక భర్త స్వామీజీ, గురూజీ, పూజలు పునస్కారాలు అని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేసుకుంటూ అందరినీ ఈరోజు ఆ అమ్మాయి పోయి జేసీ కంప్లైంట్ చేస్తుంది. ఈరోజు మేము జేసీ గారికి ఇవ్వాలనుకున్నాం, ఎస్పీ గారికి ఇవ్వాలనుకున్నాం. టోటల్గా ఆ అమ్మాయి చేస్తున్నటువంటి అరాచకాల గురించి ఆల్రెడీ ట్రాన్స్ఫర్ అయిపోయిన అమ్మాయి మళ్ళీ వచ్చిందంటే ఎలాంటి స్థాయిలో ఉందో, ఆ అమ్మాయి పవర్ ఏందో, ఆ అమ్మాయి మనీ పవర్ ఏందో, ఎవరెవరికి అధికారుల్ని ఒత్తపరుచుకొని మాట్లాడుకున్న వాస్తవాలు ఈరోజు మీ ముందర తెలియజేస్తా ఉన్నా. ఈరోజు దొరికితే, ఏసీబీ దొరికితే ఏసీబీ వాళ్ళకే, వాళ్ళనే ఏమాత్రం ఇన్ఫర్మేషన్ లేకుండా చెప్పదలుచుకుందంటే ఈరోజు ఏ స్థాయికి ఉంది ఆ అమ్మాయి? ఆ అమ్మాయి తప్పు చేసి కొంతమంది ఈ తప్పుడు చిన్న అనేటువంటి వ్యక్తులతో మరి ప్రోత్సాహం చేసుకుంటా ఆ అమ్మాయి లేనిపోని ఇబ్బందులు పెట్టుకుంటే ఈ గ్రామంలో కక్షలు కార్పణ్యాలు దారి తీసిందంటే ఒక చిన్న తప్ప ఎవ్వరు ఉండరండి. ఆ చిన్న కూడా, ఆ చిన్నకి ఏదైనా అనుకోకుండా జరిగితే కూడా దాన్ని కూడా మా మీదకి బదలాయించడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే వాస్తవాలు తెలుసుకోవాలి. ఆ చిన్న ఎంత దూరం పోతుంది. ఈరోజు మరి దేవేంద్ర అనే అబ్బాయి ఎందుకు రాసుకున్నాడు? ఆ అబ్బాయికి ఏదైనా అనుకోకుండా ఏదైనా యాక్సిడెంటల్గా జరిగిందనుకో ప్రమాదవశాత్తు, ఈరోజు ఎవరు వార్త రాసింటే ఆయన్నే చేసినాడు అనేటువంటి ఆరోపణలు కూడా రాబడతాయి. కనుక ఇవన్నీ వాస్తవం మంచిది కాదు. వార్త రాసేటప్పుడు ఒక ఇంటెలిజెన్స్ రిపోర్టు విచారణ చేసి ఒక వ్యక్తి ఏం చేసినాడు అని తెలుసుకొని రాస్తే దానికి ఒక అర్థం ఉంటుంది.